సమస్యలు పరిష్కారం చేశాడు అనేటువంటిది ప్రథమంగా ఈరోజు పత్రికల్లో వచ్చింది. నాకు అర్థం కావడంలో నాలుగు వేల మందిని క్యూలో నిలబెట్టుకున్న పేపర్ లాక్కుంటే కూడా వెయ్యి మంది కంటే ఎక్కువ లాక్కోలేం. ఒక ఒక వెయ్యి మందిని క్యూలో నిలబెట్టుకుని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పేపర్లు బలవంతంగా ఒక వార్ ఫుటింగ్ మీద లాక్కున్నా కూడా వెయ్యి మంది పేపర్లు లాక్కోలేవు. అట్లాంటిది కూర్చొని ఎవడి చెవిలో పువ్వులు పెట్టుకుంటా పోవా పెట్టాలనుకుంటున్నారు? అసలు ఇది సాధ్యమా, సాధ్యం కాదా? అయ్యా లోకేష్ గారు, నాలుగు వేల సమస్యల గురించి నాలుగు వేల మంది దగ్గర నుంచి అర్జీలు తీసుకోవాలా అని చెప్పేటువంటి మీరు ఆలోచన చేస్తున్నారు కదా, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి. ఇండివిజువల్ సమస్యలు పక్కన పెట్టండి. అధికారం రాకముందు మీరు చెప్పినటువంటి హామీలు, మీరు అమలు చేసినటువంటి విధానము, మీ సమాధానం ఏంది అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆయన దిగిపోయేటువంటి కాలానికి అరవై ఆరు లక్షల మందికి అరవై ఆరు లక్షల చిల్లర పైచిలుకు పెన్షన్లు వచ్చేటివి. మరి ఈరోజు ఎంతమందికి వస్తున్నాయి లోకేష్ గారు? అరవై ఒక్క లక్ష. ఈ నెల తీస్తే అరవై ఒక లక్ష అంటే ఐదు లక్షల మంది తగ్గిపోయినారు. వాస్తవంగా అరవై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకందరికీ నువ్వు పెన్షన్లు ఇస్తే ఈ రోజుకి దాదాపు డెబ్బై రెండు డెబ్బై మూడు లక్షల పైన పెన్షన్స్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటే గడిచిన ఒకటిన్నర సంవత్సరం నుంచి ఒక కొత్త పెన్షన్ కూడా నువ్వు ఇవ్వలేదు. నువ్వు ఆ రోజు చెప్పినటువంటి మాట, నువ్వు, మీ దత్తపుత్రుడు, మీ తండ్రి, మీరందరూ కూర్చొని ఇచ్చినటువంటి మాట ఏంది? బీసీలు, మైనారిటీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళకందరికీ కూడా యాభై సంవత్సరాలు దాటితే పెన్షన్ ఇస్తామని చెప్పారు. యాభై సంవత్సరాలు వదిలిపెట్టి అరవై సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకే గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఒక్క పెన్షన్ అన్నా ఇచ్చినావా? అరవై ఆరు లక్షలు పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉంటే ఈరోజు అరవై ఒక్క లక్షల మంది దిగజారింది. ఇది వాస్తవం కాదా? ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా. ఇంతకుముందు మీరు పెద్దగా ప్రచారం చేసుకుంటా ఉన్నారు, పెన్షన్లు ఇస్తున్నాం, పెన్షన్ నాలుగు వేలు ఒకసారి గుర్తు చేస్తున్నాను ఈ ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయే సమయానికి నలభై ఐదు లక్షల పెన్షన్లుంటే జగన్మోహన్ రెడ్డి గారు పదవి దిగిపోయేటప్పటికి ఇరవై లక్షల మందికి పెన్షన్లు అదనంగా వచ్చినాయి. అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు వచ్చినాయి.
సంవత్సరం సంవత్సరము ఈ యొక్క అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, పెన్షన్కి అర్హత వచ్చినటువంటి వాళ్ళు పెరుగుతూనే ఉంటారు. కానీ మొట్టమొదటిసారి ఒకటిన్నర సంవత్సరం కిందట అరవై ఆరు లక్షల మంది లబ్ధిదారులు ఉంటే ఈరోజు అరవై ఒక లక్షకు పడిపోయిందంటే మీ చిత్తశుద్ధి దీన్ని బట్టి అర్థమవుతూ ఉంటుంది. పని చేయవయ్యా లోకేష్, ప్రచారం తర్వాత, ప్రాపగండ తర్వాత, ముందు పని చేయి. ఈరోజు బీసీలకు అందరికీ, ఆ తర్వాత చదువుకున్నటువంటి పిల్లలకందరికీ నిరుద్యోగ భృతి అన్నావు, లేకుంటే ఉద్యోగ కల్పన అన్నావు. ఎక్కడ ఉద్యోగ కల్పన, ఎక్కడా నిరుద్యోగ భృతి, ఎక్కడా? నీ సూపర్ సిక్స్ నీ సూపర్ సిక్స్లో వన్ ఆఫ్ the main హామీ నిరుద్యోగులకు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాము, లేని పక్షంలో మూడు వేల రూపాయలు నెలకు జీతాలు ఇస్తామని చెప్పావు. ఎక్కడా అని చెప్పి అడుగుతున్నాను. ఎవరికి ఇచ్చారో ఒకసారి చెప్పమని చెప్పి అడుగుతున్నా. పద్దెనిమిది సంవత్సరాలు దాటేటువంటి మహిళలకు అందరికీ నెలకు పదహైదు వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు అని చెప్పావు. ఎక్కడా నీ పెన్షన్, ఎక్కడా? ఏ ఏ మహిళకి ఇచ్చావు నువ్వు? ఇవన్నీ పక్కన పెట్టి నువ్వు ఒక పక్క ఆస్ట్రేలియాకు పోతావు, మీ తండ్రి ఏమో కూర్చొని లండన్కు పోతాడు, లండన్ నుంచి దిగొస్తానే నువ్వు కూర్చొని క్రికెట్ మ్యాచ్ చూడబోతావు. ఏం సాధిస్తున్నారు మీరంతా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులంతా ఇబ్బంది పడుతూ ఉంటే, వాళ్ళు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర లేకుండా ఉంటే, ఇటీవల కాలంలో వచ్చినటువంటి తుఫాన్లకంతా కూడా పంటలు నేలమట్టమైపోయి రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళ పక్షాన నిలవాల్సింది పోయి మీ కుటుంబం కుటుంబం అంతా దేశం వదిలిపెట్టి క్రికెట్ మ్యాచ్ కొన్ని రోజులు, లండన్ కొన్ని రోజులు, ఆస్ట్రేలియా కొన్ని రోజులు ఏం సాధించాలనుకుంటున్నారు నేను అడుగుతున్నా. మాట్లాడితే ఏదైనా మాట్లాడితే విదేశీ పెట్టుబడులు, ఏది మీరు సాధించినటువంటి విదేశీ పెట్టుబడులు? ఒకరోజు కూర్చుంటావు లూలు మాల్ అంటావు. ఏంది లూలు మాల్ విషయం ఒకసారి మాట్లాడడానికి మీకు ధైర్యం ఉందా? విజయవాడ నడిబొడ్డులో ఉన్నటువంటి ఆ స్థలము నాలుగు ఎకరాల పదహైదు సెంట్లు భూమి దాదాపు నాలుగు వందల కోట్లు అవుతుంది దాని దాని విలువ. ఎకరా వంద కోట్లు ఈజీగా అవుతుంది. అది పాత బస్ స్టాండ్ సెంటర్ అంటే ఎకరాకు వంద కోట్లు అవుతుంది. దాన్ని దారాదత్తం చేసావు నువ్వు. వాళ్ళు పెట్టేటువంటి పెట్టుబడి అంతా ఎంత? నూట పదహైదు కోట్లు. నూట పదహైదు కోట్లు వాడు పెట్టుబడి పెట్టేదానికి నాలుగు వందల కోట్ల స్థలం నువ్వు ఇచ్చినావంటే ఎవడు ఒక సామాన్య ప్రజలు లేకుంటే అవగాహన లేని మనిషి అయినా కూడా ఇది పెద్ద కుంభకోణం అని చెప్పి అందరికీ అర్థమవుతుంది. అవసరమా మాకు లూలుమాలు? విజయవాడలో లూలుమాలు అవసరమా? ఈరోజు ఉండేటువంటి చిన్న చిన్న వ్యాపారుల పరిస్థితి ఏమవుతుంది? నువ్వు నాలుగు వందల కోట్ల ప్రభుత్వం డబ్బులు, ప్రభుత్వం ఆస్తులు నువ్వు ఒక ప్రైవేట్ వ్యక్తికి అప్పచెప్పి ఇక్కడటువంటి చిన్న చిన్న వ్యాపారస్తుల జీవితాలతో ఆడుకోవడం ఇది సమంజసమా? ఆలోచన చేయి.
ప్రతి ఒక్క దానికి ప్రచారానికైతే మీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తావు. గూగుల్ డేటా సెంటర్ తెచ్చినామన్నావు, లక్ష ఎనభై వేలు ఉద్యోగాలు అన్నావు. నీకు సవాల్ విసురుతున్నా నేను, పదివేల ఉద్యోగాలు నువ్వు చూపించగలుగుతావా? నువ్వు రాబోయే ఐదు సంవత్సరాల లోపల నువ్వు దిగిపోయే టైంకు ఈ ఈ యొక్క నీకు ఇచ్చినటువంటి ఈ టైంలో పదివేల ఉద్యోగాలు నువ్వు నువ్వు సంపాదించి పెడితే ఈ గూగుల్ సెంటర్ ఈ గూగుల్ డేటా సెంటర్ ద్వారా నీకు సాష్టాంగంగా పడిపోతాం మేము. తగలుగుతావా నువ్వు? కానీ ప్రచారం మాత్రం లక్షా ఎనభై వేల ఉద్యోగాలు. ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోతున్నావు నువ్వు? ఏం సాధిస్తామని చెప్పి పోతున్నావు? ఇక్కడ విపరీతమైనటువంటి అసహనంతో ప్రజలుంటే ఈరోజు పేషెంట్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే నెట్వర్క్ హాస్పిటల్కి పోయి ఆరోగ్యశ్రీ వర్తించే రకంగా ఆపరేషన్ చేసుకోవాలంటే ఏ నెట్వర్క్ హాస్పిటల్లో కూడా పేషెంట్లు ఆరోగ్యశ్రీ కింద ట్రీట్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఇది వాస్తవం కాదా లోకేష్ గారు? అదిపై అదిపై నువ్వు ఫస్ట్ సెటరైట్ చేయి. అది సెటరైట్ చేయకుండా నాలుగు వందల పిటిషన్లు, మళ్ళీ నీకు నువ్వు చేసిన ఘనకార్యం అని చెప్పి నీ ఆంధ్రజ్యోతి, నీ ఈనాడు పేపర్లో ప్రధాన శీర్షికలతో ఒక కథనాలు. ఈరోజు రైతులకు ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పావు. ఇప్పటికి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తవుతా ఉంది. ఒక ఒక సంవత్సరం ఎనిమిది నెలలు ఏమో పూర్తవుతా వచ్చింది. ఈ ఇప్పటి వరకు నువ్వు ఇచ్చింది ఐదు వేల రూపాయలు. ఈరోజు రైతు పడేటువంటి పరిస్థితి ఆలోచన చేస్తే, అసలు నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన రైతులు పడేటువంటి పరిస్థితులు ఊర్లలోకి పోయి ఆలోచన చేస్తే అసలు బతకడమే కష్టం అన్నంత దీనంగా ఉంది. మరి ఆ రైతులకు ఏమి ఏమి నువ్వు హామీ ఇస్తావు, ఏం భరోసా ఇస్తావు? ఒకసారి ఆలోచన చేయి. వాళ్ళు పండించేటువంటి ప్రతి పంట జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏముందో, ఈరోజు ఏముందో ఒకసారి మీకు ధైర్యం ఉంటే మీరు రాండి, విలేజెస్కి రాండి, పల్లెల్లోకి రాండి, చూద్దాం, రైతు దగ్గర పోయి మాట్లాడదాం. ఏ పంట అయినా అప్పటికంటే ఇప్పటికీ మెరుగైనటువంటి ధర వచ్చిందా? ఉల్లి రైతులు తీసుకో, టమాటా రైతులు తీసుకో, అరటి రైతులు తీసుకో, బత్తాయి రైతులు తీసుకో, మిర్చి రైతులు తీసుకో, పొగాకు రైతులు తీసుకో, ఏ రైతైనా ఏ పంటైనా ఇంక్లూడింగ్ ప్యాడీ, ఇంక్లూడింగ్ మిల్లెట్స్, ఏ దానికైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చేటువంటి రెమ్యూనరేషన్ ఆ ఆ యొక్క మద్దతు ధర ఈరోజు వస్తూ ఉందా? ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఎక్కడెక్కడైతే ధరలు పడిపోతాయో, ఎక్కడెక్కడైతే రైతులు ఇబ్బందిగా ఉన్నాయో, పంట వస్తుందో దాన్ని ప్రొక్యూర్ చేసుకునేటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాదా? మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చేసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాదా? ఈరోజు ఎక్కడ చూసినా టమాటాలు అయితే పండించి రోడ్ల మీద వేసి తొక్కిచ్చినారు, మామిడికాయలు అట్లే రోడ్ల మీద తొక్కిచ్చినారు. మొన్నైతే మా కడప జిల్లాలో ఉల్లి రైతులు మొత్తం ఉల్లి పంటనంతా తీసుకుని ట్రాక్టర్లు తీసుకుని పోయి వంకల్లో ఎత్తినారు. ఎన్ని వాస్తవాలు కాదా లోకేష్? ఎన్ని వాస్తవాలు కాదా చంద్రబాబు నాయుడు గారు? ఇన్ని వైఫల్యాలు మీరు పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఇంత పెద్ద ఎత్తున ఇబ్బందుల్లో ఉంటే ఉద్యోగస్తులకేమో ఇంతవరకు మీరు డిఏలు ఇవ్వాల, ఐఆర్ ఇవ్వాల, వాళ్ళకు రావాల్సినటువంటి బకాయిలు ఇంతవరకు, వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ మీరు ఇంతవరకు ఇవ్వాల, వాళ్ళ గురించి పట్టించుకునేటువంటి కథ లేదు, పిఆర్సీ ఇంతవరకు వేయలే. ఉద్యోగస్తులంతా ఇబ్బంది పడుతూ ఉంటారు. విద్యార్థుల గురించి మేము ఎత్తుకుంటే విద్యార్థులు పడేటువంటి బాధ, మీరు ఫీజు రీయింబర్స్ రీయింబర్స్మెంటు కళాశాలలకు డైరెక్ట్గా యాజమాన్యానికి వేస్తామని చెప్పారు. గడిచిన ఒకటిన్నర సంవత్సరం నుంచి ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ మీరు వేశారా? నేను అడుగుతున్నాను సూటిగా ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలను. మీరేమో డబ్బులేమో ఆ యొక్క ప్రైవేట్ యజమానానికి జమ కట్టరు, వాళ్ళేమో విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వరు. మరి విద్యార్థులు పడేటువంటి బాధను ఎవరు తీర్చారు లోకేష్ గారు? మీ యొక్క నాలుగు నాలుగు వేల మంది పక్కన పెట్టి నేను ఒక ఐదు సమస్యలు చెప్తా, ఈ ఐదు సమస్యలకు పరిష్కారం చెప్పు. నిన్న మా ఊర్లో ఒక అతను నా దగ్గరికి వచ్చినాడు, అన్నా నాకు చిన్న హార్ట్లో ఏదో ప్రాబ్లం ఉందంట, వాళ్ళు లేరంటే ఏముందయ్యా ఆరోగ్యశ్రీ ఉంది కదా, రా వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేస్తాను నువ్వు పో అంటే, లేదన్నా నేను హాస్పిటల్కి పోయినా హాస్పిటల్కి పోతే మేము ఆరోగ్యశ్రీ కింద వర్తించదు, నాలుగు లక్షల రూపాయలు డబ్బులు కడితేనే చేస్తామని చెప్పారు అన్నారు. ఒక పెద్ద షాక్, నాకు తెలియదు, ఎందుకంటే ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది అనుకున్నా నేను. కానీ డాక్టర్లకు ఆ హాస్పిటల్కి ఫోన్ చేస్తే, లేదు సార్ మాకు రావాల్సినటువంటి బకాయిలు ప్రభుత్వం ఇవ్వడం లేదు, మేము ఇంకా ఈ పనులు చేసే పూర్తిగా స్టాప్ చేసాము, ఏ హాస్పిటల్ కూడా మేము చెయ్యము అని చెప్పి ఎత్తిపోయిన తర్వాత ఆ యొక్క రైతు ఆ యొక్క రైతు ఎవరైతే ఆ హార్ట్ పేషెంట్ బాగలేకుండా ఉన్నాడో వాళ్ళ బంధువులు వాళ్ళంతా కలిసి వాళ్ళ బంగారులన్నీ తాకట్టు పెట్టుకోవడానికి ఆపరేషన్ చేయించినటువంటి పరిస్థితి. ఈరోజు నిరుపేదలు ఆ రకంగా పేషెంట్లంతా బాధపడుతూ ఉన్నారు, విద్యార్థులు బాధపడుతూ ఉన్నారు, రైతులు బాధపడుతూ ఉన్నారు. ఇంతమంది బాధపడితే మీరేమో విదేశాలకు అవార్డులు తెచ్చుకునేదానికి, రివార్డులు తెచ్చుకునేదానికి ఆడపోయి మీరు కాలయాపన చేసి దాన్ని తీసుకొని వచ్చి దానికి పెద్ద కవరింగ్ ఏంటంటే పెట్టుబడులు తీసుకొని వస్తాం. ఏది మీరు పెట్టుబడులు? మీకు ధైర్యం ఉంటే నేను చెప్తాను, మీ పెట్టుబడులు అన్నీ ఎక్స్పోజ్ చేస్తా. మీ ప్రతి ఒక్క పెట్టుబడి వెనకల మీకు కమిషన్ల యొక్క యాస తప్పితే అది చిత్తశుద్ధిగా ఈ రాష్ట్రానికి ప్రయోజనాలకు అనుగుణంగా ఉంది, ఈ రాష్ట్రం దానివల్ల బెనిఫిట్ పొందుతుందంటే మీరు ఏం చెప్తే అది చేస్తాను, మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధంగా ఉన్నారా దానికి చర్చించడానికి? ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది సార్లు ప్రెస్ మీట్ పెట్టారు. పద్దెనిమిది సార్లు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అనేక ప్రశ్నలు, ఈ యొక్క ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజలు పడేటువంటి ఇబ్బందుల గురించి సాక్ష్యాలతో ఆధారాలతో కూర్చొని చూపించి ప్రెస్ మీట్ పెడితే ఒక్క ప్రెస్ మీట్కైనా ఆయన ఆయన సంధించినటువంటి ఒక్క క్వశ్చన్కైనా మీరు సమాధానం చెప్పారా అని చెప్పి నేను అడుగుతున్నా. ఒక్క ప్రశ్నకు ఒక్క ప్రెస్ మీట్ కన్నా మీరు సమాధానం చెప్పారా? చెప్పకపోగా మీ యొక్క పేడ్ ఆర్టిస్ట్నో ఎవరో ఒకరు ఉంటారు, మీ దగ్గర పనులు జరిపించుకునేదానికో లేకుండా అంటే వ్యక్తిగతంగా లాభాలు పడేదానికి ఎవరన్నా కొంతమంది చౌకబారు వ్యక్తులు ఉంటే వాళ్ళతో కూర్చొని రకరకాల స్టేట్మెంట్లు.
ఈరోజు ఎంత దౌర్భాగ్యంగా ఉంది, ఎంత దారుణంగా ఉందంటే, ఒక బీజేపీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం నుంచి, భారతి గురించి గారి భారతి గారి గురించి మాట్లాడడము అసలు జగుర్పు వస్తుంది. ఎట్లొస్తాయా నీకు ఇట్లా మాట్లాడేదానికి? ఐదు సంవత్సరాలు ఆమె భర్త ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ రోజన్నా ఎక్కడైనా ప్రభుత్వ కార్యాలయాలకు కానీ, ప్రభుత్వ విధానాలే కానీ, ప్రభుత్వ విధుల్లే కానీ ఆయన ఎప్పుడైనా జోక్యం చేసుకున్నారా? ఆదినారాయణ రెడ్డి గారు మీరు చెప్పండి. దానికి ముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు రాజశేఖర రెడ్డి గారి కోడలు ఆమె కనీసం హైదరాబాద్ నగరానికి కూడా ఆమె రాలే, ఎక్కడో బెంగళూరులో ఉండింది. ఆమె మీద కూర్చొని నాలుగు వందల కేజీలు బంగారు అంటావు, కేసులు అంటావు, ఏదేదో అంటావు. నీకు తెలుసా అసలు ఆమె ఆమె చేసే కార్యక్రమం ఏందో మీకు తెలుసా? నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. ఇటీవల కాలంలో నేను సన్నిహితంగా ఉన్నాను కాబట్టి నేను చూస్తున్నా. పులివెందులకు పోయి చూడుపో, వెంకటప్ప స్కూల్ అనేటువంటి స్కూల్లో ఒక వెయ్యి మంది పేద విద్యార్థులకు చదువుతో పాటు, యూనిఫామ్తో పాటు, బట్టలతో పాటు, పుస్తకాలతో పాటు వాళ్ళకు కావాల్సినటువంటి షూస్ దగ్గర నుంచి సాక్స్ దగ్గర నుంచి అన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం గడిచిన పది సంవత్సరాలు, పది పదిహేను సంవత్సరాల నుంచి భారతమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది లేదా ఒకసారి చూ చూడిపో. ఆ రోజు అదే కాకుండా ఈరోజు ఒక విజేత అని చెప్పి ఒక స్కూల్ పెట్టింది ఆమె పులివెందుల్లో. ఎవరైతే వికా వికలాంగులు ఉన్నారో, ఎవరైతే మానసికంగా సరిగ్గా లేదో అటు పిల్లల కోసం అని చెప్పి అరవై ఐదు మంది విద్యార్థులకు విజేత స్కూల్ అని చెప్పి పులివెందుల్లో పెట్టిస్తా ఉన్నారు. విజయవాడకు ఆమె వస్తే కూడా ఏ రోజు ఒక ప్రభుత్వ కార్య కార్య కార్యక్రమంలో పాల్గొనలే. ఆమె చేసేటువంటి కార్యక్రమం అంతా ఏంటంటే ఇన్నటువంటి మదర్ తెరెసా ఒక అనాథ ఆశ్రమం ఉంది, ఆశ్రమం పోయి పేదవాళ్ళు ఏదన్నా ఉంటే ఆ పిల్లోళ్ళతో నాలుగు సేపు కాలక్షేపం చేసి వాళ్ళకు మనోధైర్యం ఇచ్చేది తప్ప ఎప్పుడు చేయదు. ఆమె మీద మాట్లాడేటువంటి దౌర్భాగ్యం ఎందుకు దిగజారుతారు మీరందరూ అని నేను అడుగుతున్నా. నువ్వు మాట్లాడుతున్నావు రాజకీయాల గురించి, రా మాట్లాడదాం. ఆదినారాయణ రెడ్డి గారు రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు, నువ్వు మాట్లాడాలనుకున్నావు, నువ్వు ఎక్కడ జగన్మోహన్ రెడ్డిని నామరూపాలు లేకుండా చేస్తానన్నావు. మీకు ధైర్యం ఉంటే నిష్పక్షపాతంగా ఎన్నికలు జరుపుకొని కడప జిల్లాలో ఎక్కడైనా కూడా, ఈరోజు నువ్వు జమ్మలమడుగులో నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నావు కదా, నీ జమ్మలమడుగు నియోజకవర్గంతో సహా ప్రభుత్వ సహాయం లేకుండా, సహకారం లేకుండా, దుర్వినియోగం లేకుండా ప్రజల ప్రజా కరెక్ట్ అయినటువంటి పోలింగ్ను జరిపించుకొని గెలిచి ఒక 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 ఎంపీటీసీ గెలిచి చూద్దాం. నువ్వు కూర్చొని జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతాండవు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం యొక్క పేరు చెప్పుకొని వాళ్ళు పెట్టేటువంటి పార్టీలో నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు. గెలిచిన తర్వాత నువ్వు పార్టీ మారినావు.
గెలిచిన తర్వాత నువ్వు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉండి పార్టీ మారి తెలుగుదేశం పార్టీలోకి పోయి మంత్రి పదవి తీసుకున్నావు. సరే, అక్కడన్నా సక్రమంగా ఉన్నావా? అధికారం పోయినటువంటి మరుసటి నిమిషం నువ్వు పోయి ఆ పార్టీకి రాజీనామా చేసి నీకు ప్రొటెక్షన్ కావాలని చెప్పి నువ్వు పార్టీ మారి బీజేపీలోకి చేరి ఈరోజు కూర్చొని నీ ఇష్టానుసారం మాట్లాడుతాండవు. ప్రజలకి ఏం తెలియదు అనుకుంటాండవా? నువ్వు మాట్లాడితే ఏది మాట్లాడినా జరుగుతుంది అనుకుంటున్నావా? సాధ్యమైనంత వరకు మీ గురించి మాట్లాడకూడదు అనుకుంటాం, కానీ నువ్వు మాట్లాడేదేంది, నువ్వు నువ్వు వ్యవహరించేటువంటి తీరేంది, నువ్వు బెదిరించేదేంది? నువ్వు నామరూపాలు లేకుండా చేస్తాము, జగన్ ఎక్కడే లేకుండా చేస్తాము, చూస్తాం అది కూడా. రా, నువ్వు ఏదో పెద్ద ఎత్తున మాట్లాడుతుండవు కదా, అన్ని దాంట్లకు సిద్ధంగానే ఉన్నాం. నువ్వు ఏమేం చేస్తావో ఏం చేయగలుగుతావో రా. ఒక్కసారి నీ ఫ్లాష్ బ్యాక్ చూసుకొని నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నువ్వు ఎట్లా పెరిగినావు, నీ యొక్క రాజకీయ ఎదుగుదలకు ఏం కారణం, ఎవరి పేరు చెప్పుకొని మీరు రాజకీయాలు ఉన్నారో ఒకసారి ఆలోచన చేయకుండా కూర్చొని ఆ కుటుంబం మీద మాట్లాడతావు. సిబిఐ ఎంక్వైరీ అంటే ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ కాకుండా ఏం ఎంక్వైరీ చేస్తుందండి? వివేక హత్య కేసు గురించి సిబిఐ ఎంక్వైరీ కావాలని ఈరోజు పేపర్లో నిన్న యొక్క స్టేట్మెంట్ నేను చూసినప్పుడు సిబిఐ సిబిఐ కదా ఎంక్వైరీ చేసింది. ఎవరు ఎంక్వైరీ చేశారు? మరి సిబిఐ ఎంక్వైరీ చేసింది, ఎంక్వైరీ పూర్తి అయిపోయిందని చెప్పింది. ఒక నివేదిక ఇచ్చిన తర్వాత మీరు దాన్ని కమిట్ చేసుకొని కేసు నడుపుకోవాల్సింది పోయి మీరే ప్రొలాంగ్ చేసుకుంటా అలా వేరే వాళ్ళ మీద నిందలేయడం ఏంది? ఆదినారాయణ రెడ్డి గారు, నేను చెప్తున్నా, ఇంతవరకు నువ్వు అవినాష్ రెడ్డి మీద కానీ, లేకుంటే భారతమ్మ మీద కానీ, లేకుంటే జగన్మోహన్ రెడ్డి మీద నిందలేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నావు. నేను కూడా ఈ కుటుంబానికి వ్యతిరేకంగా నేను పోటీ చేస్తాను, నేను వాళ్ళ మీద పోరాడిన, ప్రత్యక్షంగా నేను నిలబడిన అనేక ఎన్నికల్లో. నేను నిస్సందేహంగా ఈరోజు చెప్తున్నాను, గుండెల్లోంచి చెప్తున్నాను, వాళ్ళే కనుక దౌర్జన్యం చేయాలనుకుంటే పులివెందుల్లో ఎక్కడైనా ఏ బూత్ అయినా స్వేచ్ఛగా జరిగేదానికి అవకాశం ఉందా? నేను చెప్తాను, రెండు వేల పద్నాలుగులో నేను పోటీ చేసిన, రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేసిన, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగులో బీటెక్ రవి పోటీ చేసినాడు. ఏ ఎన్నికల్లో ఏ బూత్లో అయినా ఎక్కడైనా అవకతవకలు జరిగినాయి, ఈ బూతులు రిగ్గింగ్ అయిందని చెప్పి ఎప్పుడైనా మనం అడిగామా? Including me, including B Tech Ravi ఎక్కడైనా కూర్చొని ఈ పోలింగ్ స్టేషన్స్లో అవకతవకలు జరిగినాయి, రిగ్గింగ్ జరిగిందని చెప్పి రీపోలింగ్ జరగాలని ఎక్కడైనా కోరినామా? మరి అంత ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపినటువంటి కుటుంబం మీద మన అబాండాలు మోస్తాం. ఇవన్నీ పక్కన పెట్టు. ఇటీవల కాలంలో రెండు వేల రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆ సంవత్సరంలో పట్టభద్రుల ఎన్నికలు జరిగాయి. పులివెందులో రామ్ గోపాల్ రెడ్డి నిలబడినాడు.
రాంగోపాల్ రెడ్డిని చెప్పని చెప్పు, పులివెందులో ఏమైనా అవకతవకలు జరిగాయా పట్టభద్రుల ఎన్నికల్లో అనేటువంటి రెండు మూడు పోలింగ్ స్టేషన్, మండలానికి ఒక పోలింగ్ స్టేషన్, రెండు పోలింగ్ స్టేషన్లు ఉంటుంది. మరి ఇంత నిస్వార్థంగా ఎటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా పోలింగ్ జరిపించినటువంటి కుటుంబం మీద ఏదో ఎప్పుడో జరిగిందని చెప్పి, ఇరవై ఏళ్ళ కిందట పదహైదేళ్ల కిందట ఏదో జరిగిందని చెప్పి నెపం చూపించుకొని ఇటీవల జరిగినటువంటి ఒక ఎన్నికల్లో మీకు కావాల్సినటువంటి కొంతమంది పోలీస్ అధికారులంతా కూర్చొని దుర్వినియోగం చేసి ఒక జెడ్పీటీసీ గెలుచుకొని అహంకారంతో మాట్లాడుతున్నావే, సార్ గుర్తుపెట్టుకోండి మీరు ఎక్కడి నుంచి వచ్చినారో. అండ్ పులివెందుల్లో ఉన్నటువంటి ప్రజలను అడిగితే మొన్న జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికల ఎట్లాడదో చెప్తారు అందరూ. ఎన్నికల్లో దౌర్జన్యం చేస్తాం, పోలీసులు పది మందికి కూర్చోబెట్టుకుంటాం, ఎవరిని రానియకుండా మేము చేస్తామనేటువంటి ఆలోచన లేకుండా ప్రజల పక్షాన ప్రజలతో స్వేచ్ఛగా పోలింగ్ జరుపుకొని గెలిచేటువంటి కెపాసిటీ పులివెందులో పక్కన పెట్టు. నీ జమ్మలమడుగులో నువ్వు పులివెందులో ఏదో కట్టడి చేస్తాం చేస్తామంటాడు, ఏం చేయగలుగుతావు? కట్టడి నువ్వు చేసేది లేదు, నేను చేసేది లేదు. పులివెందులో ఉన్నటువంటి ప్రజలకు తెలుసు, వాళ్ళకు ఏ కుటుంబం అయితే మేలు చేసింది, ఎవరైతే మేలు చేశారో వాళ్ళు స్పష్టంగా తెలుసు. ఈరోజు నువ్వు వైఎస్ఆర్సీపీ తరపున జరిపి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర టికెట్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అభ్యర్థిగా గెలిచి నువ్వు పార్టీ మారి చంద్రబాబు నాయుడు పక్షాన చేరి మంత్రి పదవి తీసుకొని అంతటితో ఆయన దగ్గర ఉన్నావా నువ్వు చెప్తాండా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి నీ మీద నువ్వు చేసేటువంటి కార్యక్రమం వల్ల నీ మీద సరిగ్గా చూడడంలే. ఈరోజు నీకు వ్యక్తిగత లాభాలు కావాలా? ఈరోజు నీ నీ ఫ్యాక్టరీలో ఉండేటువంటి నీకు అనేటువంటి ఫ్లై యాష్ తోలుకోవాలా, లేకుండా అనేటువంటి ఆ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్లు కావాలా, ఇంకొకటి కావాలా, ఒత్తిళ్లు చేయాలా? దీనికోసం అని చెప్పి ఆయన ప్రసన్నం చేసుకునేదానికి ఇంత దిగజారి మాట్లాడాలనా అని చెప్పి నేను అడుగుతున్నాను. అవసరమా ఇంట్లో ఆడోళ్ళ గురించి మాట్లాడేటువంటి విషయము? అది భారతమ్మ గారి గురించి మాట్లాడుతున్నావు. ఎప్పుడన్నా ఎక్కడైనా ఏ ప్రభుత్వ కార్యక్రమంలో ఆమె ఆమె ఇంటర్ఫీరెన్స్ ఉందని ఎప్పుడన్నా చూసావా? కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టాలా. అండ్ ఈ తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్తాండా, ఎస్పెషలీ పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తాండా, ప్రతి ఒక్క కార్యక్రమ ప్రతి ఒక్క కార్యాలయంలో, ప్రభుత్వ కార్యాలయంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ఫోటో పక్కన నీ ఫోటో పెడతాండారు. నువ్వు ఆలోచన చేసినావా ఆయన చేసేటువంటి తప్పులన్నీ నీ మీద కూడా పడుతున్నాయి అనేటువంటిది? ఈరోజు ఆ రోజు మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు మీ ఇద్దరు కలిసి ఇచ్చినారు కదా, ఆ రోజు ప్రజలకు ఇచ్చేటువంటి హామీలు మీ ఇద్దరు కలిసి ఇచ్చింటివే కదా, ఏ హామీ అమలైంది ఒకసారి నేను అడుగుతున్నా. మీకే ఇంత ఇంత దౌర్భాగ్యము ఒక చంద్రబాబు నాయుడుకు మీకు తప్ప ఎవ్వడికి దక్కలే. ఎక్కడే కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలా? మహిళలకు మీరు చెప్పినట్టు పద్దెనిమిది వేల రూపాయల పథకం ఇవ్వాలా? ఈరోజు గ్యాస్ అన్నారు, మీకు ధైర్యం ఉంటే చెప్పండి, ఏ ఊరికైనా పోదాం. గ్యాస్ ఇప్పటి వరకు సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నారు. ఎవరో మూడు సిలిండర్లు వచ్చినటువంటి కుటుంబాన్ని మీరు చూపిస్తే మీకు సాష్టాంగం పడిపోతాం. మీరు సిద్ధమా? మీరు దానికి సిద్ధమా అని అడుగుతున్నా నేను. ఏ ఏ ఊరికైనా పోదాం. రైతుల గురించి డబ్బులు ఇస్తామని చెప్పారు, ఇచ్చినారా? ఇవ్వకుండా కూర్చొని ఏమీ లేకుండా మీ ఎంతకు మీరే కూర్చొని విజయోత్సవ సభలు అనంతపురంలో కూర్చొని సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఎక్కడికి పోతాండ్రు మీరు? మీ కాళ్ళకు మీరే దండాలు పెట్టుకొని, మీ కాళ్ళకు వంగి మీరే దండం పెట్టుకొని మీరే దేవుళ్ళు అనుకుంటే సరిపోతుంది అది? ఎన్ని వదిలిపెట్టండి, ఎన్ని వాస్తవాలకి రాండి. ఇటీవల లోకేష్ గారు నువ్వు పోయినావు, క్రికెట్ జెర్సీ వేసుకున్నావు, ఇండియన్ జెర్సీ వేసుకున్నావు, ముంబైలో జరిగేటువంటి మ్యాచ్లోకి పోయినావు. మా కడప అమ్మాయి, మన ఆంధ్రప్రదేశ్ అమ్మాయి శ్రీచరణి అమ్మాయి అద్భుతంగా బౌల్ బౌలింగ్ చేసింది. ప్రతి ఒక్క మ్యాచ్లో కూడా she has contributed for the victory of Indian team. భారత భారత జట్టు నెగ్గడానికి ఆమె యొక్క భాగస్వామ్యం ప్రతి ఒక్క ప్రతి ఒక్క మ్యాచ్లో ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు కానీ మీరు కానీ ఎవరైనా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి క్రీడాకారులు ఎవరైనా ప్రతిభ ప్రతిభ సాధిస్తే మీరు వెంటనే ఫైనాన్షియల్గా బెనిఫిట్స్ కానీ, వాళ్ళకి స్థలాలు కానీ, ఉద్యోగాలు కానీ ఇవన్నీ ఇచ్చేవాళ్ళు. హారిక అని చెప్పి చెస్ ప్లేయర్ ఉండింది, ఆమెకి ఇచ్చినారు. పుల్లల గోపీచంద్కి ఇచ్చినావు, పివి సింధుకి ఇచ్చినావు. ఈరోజు శ్రీచరణికి ఎందుకు ఇవ్వలేదు? నువ్వు గొప్పగా పోయినావు, నువ్వే పోయినావు, మ్యాచ్లో చూసినావు. మరి వేరే రాష్ట్రాల్లో చూస్తుంటే వాళ్ళ రాష్ట్రాలకు సంబంధించినటువంటి క్రీడాకారులు ఎవరైనా ఆ జట్టులో ఉంటే వాళ్ళందరికీ కోటి రూపాయలు పారితోషికం ఇచ్చినట్టు నేను పేపర్లో చూస్తున్నా. మిగిలిన రాష్ట్రాలు వాళ్ళకి సంబంధించినటువంటి ప్లేయర్స్ ఎవరైనా వాళ్ళ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్లేయర్స్ నిన్న జట్టులో ఉంటే వాళ్ళందరికీ కోటి రూపాయలు కోటి రూపాయలు అనౌన్స్ చేశారు. నువ్వు ఎందుకు చేయడం లేదు? పివి సింధుకు ఒక న్యాయము, హారికకు ఒక న్యాయము, పుల్లెల గోపిచంద్కు ఒక న్యాయము, శ్రీచరణ్కి ఒక న్యాయమా? నా కారణం అడుగుతున్నా నేను. ఎందుకు గాను ఇంతవరకు ఈ ప్రభుత్వం శ్రీచరణి విషయంలో ఒక్క మాట కూడా మాట్లాడలా? నువ్వు ఏ మ్యాచ్కి అయితే పోయినావో ఆ మ్యాచ్ నువ్వే కూర్చున్నావు, జెర్సీ వేసుకున్నావు, ఇండియా జట్టు అద్భుతం సాధించని మాట్లాడినావు. మరి ఏమిస్తున్నావు నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడాకారునికి? ఎందువల్ల నువ్వు ఇంతవరకు ఆమె పేరు పెట్టి నేను ఫలానా చేస్తున్నామని కూడా చెప్పలేదని చెప్పి నేను అడుగుతున్నాను. మిగిలినటువంటి వాళ్ళకు నువ్వు చేసినప్పుడు ఈమెకు ఎందుకు చేయాలి ఇప్పటి వరకు? దీనికి కారణం ఏందో లోకేష్ గారు, ఈ యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వెంటనే ప్రజలకు చెప్పాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు లోకేష్ ఆస్ట్రేలియా క్రికెట్ లోకేష్ క్రికెట్ మ్యాచ్ చూడటానికి వెళ్ళినంతనే మీరు పదే పదే విమర్శ.
చేస్తూ ఉంటారు. అయితే లోకేష్ తనకి మహిళలంటే గౌరవం ఉంది కాబట్టి ఆ మ్యాచ్ చూడటానికి వెళ్ళాను అని ఆయన కామెంట్ చేస్తారు. వైసీపీకి మహిళలంటే గౌరవం లేదు, అందుకే ఇలా ప్రశ్నిస్తున్నారు పదే పదే అంటారు.
ఆయనకు గౌరవం ఉంటే వెంటనే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి క్రీడాకారునికి అన్ని రాష్ట్రాలు ఇచ్చినట్టు ఈయన కూడా ప్రోత్సాహకాలు ఇవ్వాలా? ఇవ్వలేదు ఒకటి. రెండవది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఎప్పుడు క్రీడలు మేము ఎప్పుడు తప్పులు పట్టం, క్రీడలను ప్రోత్సహించడం మేము తప్పులు పట్టం. కానీ ఈడ తుఫాన్ వచ్చి రైతులందరూ ఇబ్బంది పడుతూ ఉంటే అన్ని వర్గాల ప్రజలు మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేరకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ సమయంలో కూర్చొని మీరు విదేశాలకు పోవడము లేకుంటే క్రికెట్ మ్యాచ్లు పోవడము అవసరమా అని చెప్పి.